వానాకాలం మేలోనే వరుణుడు ముందస్తుగా కరుణించాడు. ఆనందంగా రైతులు పత్తి, మొక్కజొన్న, కంది లాంటి పంటలు సాగు చేశారు. ఆ తర్వాత జూన్లో వరుణుడు ముఖం చాటేశాడు. వేసిన పంటల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. పంటలు వాడిపోతున్నాయి, తెగుళ్ల బారిన పడుతున్నాయి. వర్షాభావం ఇలాగే కొనసాగితే వేసిన పంటల్ని అలాగే వదిలేయాల్సిన పరిస్థితి నెలకొంది.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వానాకాలంలో వేసిన పంటలు వాడిపోతున్నాయి. ఈ సీజన్లో ముందస్తుగా మేలోనే విస్తారంగా వర్షాలు కురవడంతో అన్నదాతలు సాగుకు సంసిద్ధమయ్యారు. జూన్లో వర్షాలు లేక వేసిన పంటలు వాడిపోతున్నాయి. ముఖ్యంగా పత్తి, మొక్కజొన్న పంటలు ఎండిపోయి పంట తీసేసే స్థితికి చేరుకుంటున్నాయి. వర్షాభావంతో మొక్కజొన్నలో ఎదుగుదల లేదని, పంట సుడిదోమ బారిన పడుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లా వానాకాలం పంటల సాధారణ సాగు విస్తీర్ణం 18 లక్షల ఎకరాలు కాగా 6 లక్షల ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. అత్యధికంగా సాగైనవి మొక్కజొన్న, పత్తి పంటలు మాత్రమే. వానల్లేకపోవడంతో ఆ పంటల పరిస్థితి కూడా అగమ్య గోచరంగా మారిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. నారాయణపేట జిల్లాలోని 10 మండలాలు, నాగర్ కర్నూల్లోని 9, మహబూబ్నగర్లో 7, జోగులాంబ గద్వాలలో 4, వనపర్తిలో 4 మండలాల్లో ప్రస్తుతం వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. మిగిలిన మండలాల్లో సాధారణ వర్షపాతం నమోదైనా పంటలకు అనుకూలంగా లేదు. ప్రాజెక్టుల కింద పంటలు సాగు చేసే రైతులు కృష్ణానీటి కోసం దీనంగా ఎదురుచూస్తున్నారు. కొందరు బోరుబావుల కింద పంటల్ని కాపాడుకుంటున్నారు. పత్తి, మొక్కజొన్న మినహా మిగిలిన ఆరుతడి పంటల సాగు సైతం అంతంత మాత్రంగానే ఉంది. సాధారణ సాగు విస్తీర్ణంతో పోల్చితే సాగైన పంటల శాతం కేవలం 35%గా ఉంది.
మే ఎండింగ్లా వర్షాలు సకాల కాలంలో మంచిగా కురిసినాయి అని మేము అనుకొని విత్తులు నాటుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్గా ఏమవుతుందంటే వర్షాలు వస్తాయనే మూమెంట్లో వర్షాలు రాలేకపోతున్నాయి. అందు నుంచి మేము చాలా నష్టపోతున్నాము. ఇప్పుడు ప్రజెంట్గా మేము పత్తి వేసినాము, పత్తి కూడా ఎండిపోతుంది, గూడలు వస్తున్నాయి, గూడలు రాలిపోతున్నాయి. ఇప్పటికే ఎంతో ఖర్చు పెట్టుకున్నాం మేము. ఒక ఎకరం మీద దాదాపు ఎంత లేదనుకున్నా కూడా ఇప్పుడు 20,000 వరకు ఖర్చు అయింది ఇప్పటికే దాదాపు ఒక 1 మంత్ లోపలనే.
నేను ఒక 5 ఎకరాలు పత్తి వేసిన. దుక్కి దున్నుకునే సమయంలో కూడా పత్తి విత్తనాలు నాటుకునే సమయంలో కూడా మంచిగా పడ్డాయి వర్షాలు. 90% మంచిగానే మొలకెత్తినాయి. మంచి ఎదుగుదల టైంలో వచ్చేసరికి వర్షాలు బాగా ఎన్కికి అయిపోయినాయి. ఎండలు కూడా బాగా కొడుతున్నాయి. వేసవికాలం లాగా కొడుతున్నాయి ఎండలు. మొత్తం పురుగు పట్టేస్తుంది, మొలకలు కూడా ఎండిపోతున్నాయి. సాయంత్రం అయ్యేసరికి మొత్తం ఆకులని మొట్ల మీద దగ్గరకు వస్తున్నాయి వర్షాలు. ఇక 2 రోజులు 3 రోజుల వర్షాలు లేకపోతే ఇంకా రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది.
మాది 3 ఎకరాల పత్తి వేసినాం. ఇప్పుడు 20 రోజులు అయిపోతుంది. వర్షాలు అసలు ఈ సుక్క లేదు, ఒట్టి పొలాలు ఒట్టి అయిపోయినాయి. మొక్కలు కూడా ఎండిపోయినాయి. ముందుగా రోని కట్టల మొక్కలు వేసారు, అవి ఇంటి ఉన్నాయి, పూతలు పోస్తున్నాయి. వాన అసలు లేదు సార్, అక్కడ మొత్తం ఎండలే కొడుతున్నాయి. మరి ఇక్కడ పెద్ద పెద్ద పైపు లైన్లు చేసి కాలువతో 5 కిలోమీటర్ దూరం తెచ్చినాం మేము పైప్ లైను. మరి ఆ కాలువ విడిస్తే నీళ్లు కూడా వస్తే మరి తల్లు కట్టుకొని పత్తిలో కట్టుకొని ఈ మొక్కలకు కూడా కట్టి పండిస్తారు అని రైతులు ఆశిస్తున్నారు.
మేలోనే వానలు కురవడంతో వాతావరణం అనుకూలిస్తే వరి సాగు చేద్దామని చాలా మంది రైతులు వరి నారు మళ్లు సిద్ధం చేసి పెట్టుకున్నారు. కానీ వరి నాట్లు మాత్రం ఎక్కడా పడలేదు. జూరాల, కోయల్సాగర్, నెట్టెంపాడు, భీమా, కేఎల్ఐ కింద సాగునీటి కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కొన్ని చోట్ల మొదట్లో వేసిన నారుమళ్లు ఇప్పటికే ఎండిపోగా పొలాలు పడావు పడ్డాయి. దాదాపు 10 లక్షల ఎకరాల్లో వరి సాగు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 10,000 ఎకరాల్లో మాత్రమే సాగైంది. ఆగస్టు చివరి వరకు సాగు చేసుకునే అవకాశం ఉండడంతో వర్షాల కోసం రైతులు ఆకాశం వైపు చూస్తున్నారు.
ఒక్క వర్షం కూడా పడకపోవడం వలన మండలంలో ఉన్నటువంటి రైతులు, మా చుట్టుపక్కల రైతులందరూ కూడా ఆ బోర్ల ద్వారా నీళ్ళు వేసుకోవాలనుకున్నా కూడా వాటర్ లేక ఇబ్బంది పడుతున్నాం. మొక్కచేను కూడా మొత్తం ఎండిపోయి పశువులకు కోసేసే పరిస్థితికి వచ్చింది. ఆ యొక్క కెనాల్ నీళ్ళు తొందరగా మాకు విడుదల చేసినట్లయితే దాదాపు రైతులందరూ కూడా కెనాల్ ద్వారా ఆ వాటర్ ఏదైతే మాకు సప్లై చేస్తే రైతుల పంటలు కాపాడిన వారైతారు. దాదాపు 20-30 వేల ఎకరాల ఆయకట్టుకు ఆ యొక్క నీళ్లు మా మండలంలో పారుతాయి కనుక వెంటనే ఆ యొక్క నీళ్లను విడుదల చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు వర్షాలు సరిగ్గా లేనందువలన తుకం కూడా సరిగ్గా రావడం లేదు. ఇప్పుడు వచ్చే వర్షాలను బట్టి అసలు వెయ్యాలా వేయకూడదా వరి అనే ఆలోచనలో మేము ఉన్నాము. వేసినా కూడా ముందరికి వస్తుందా రాదు, ఇప్పటికే ఖర్చు చాలా అయిపోయింది. అవి వేసినా కూడా మా పైసలు మాకు వస్తాయా లేవా, అసలు పెట్టుబడులే వెళ్తాయా లేవా అనేది ఇప్పుడున్న సమస్య. మేము ఇప్పటికీ 3 ఎకరాలు వేసుకుందామని దానికి తగ్గట్టుగా మొలక అల్లుకున్నాము. బోర్లు కూడా ఆపి ఆపి వస్తున్నాయి. ఇంకో వారం 15 రోజులు అయితే ఆ బోర్లు కూడా ఎంతవరకు ఇంకా నీళ్లు పోస్తాయా పోయావో కూడా తెలియని దశలో ఇప్పుడు ఉన్నాం.
ఎగువన వర్షాలు పడ్డంతో ప్రాజెక్టులు జలకళను సంతరించుకుంటున్నాయి. ఉమ్మడి జిల్లాలో సాగునీటి శాఖ పరిధిలో మొత్తం 7 లక్షల ఎకరాల ఆయకట్టుంది. కాలువలకు నీటిని విడుదల చేస్తే పత్తి, మొక్కజొన్న, కందులు తదితర పంటలకు అవసరమవుతుందని ఆశతో ఉన్నారు. కేఎల్ఐ పరిధిలోని జలాశయాల్ని నింపి నీరివ్వాలని రైతులు కోరుతున్నారు.